ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్ కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ఇట్లాంటి వాటిల్లో పరిశ్రమలు చిన్న చిన్నవి పెట్టుకోవడానికి ప్రోత్సాహాలు కావచ్చు, ఇట్లాంటి వాటిని ఎంతవరకు ఈ బడ్జెట్లో అడ్రస్ చేస్తారనేది ఒకసారి చూడాలి. అదే కాకుండా మనకంటే స్మాల్ ఎస్ఎంఈ సెక్టార్లో ఇప్పటివరకు ఏవైతే పెట్టుబడులు పెట్టుబడులకు సంబంధించిన షాప్స్ క్రియేట్ చేస్తుందో కేంద్ర ప్రభుత్వం, దాన్ని మరింత పెంచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనేది కూడా ఈ బడ్జెట్లో చాలా కీలకంగా ఉంది. ఎందుకంటే థర్డ్ టర్ము స్ట్రాంగ్ సపోర్ట్ తోటి మళ్ళీ ఎలాంటి పొలిటికల్ అన్స్టెబిలిటీ లేకుండా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మొదటి బడ్జెట్ సంపూర్ణ బడ్జెట్ ప్రవేశపెడుతుంది కాబట్టి ఇక్కడ ఏం చేసినా కూడా, రిఫార్మ్స్ వైపు ఏం చేసినా కూడా, అదేవిధంగా యూత్కి సంబంధించి ఏం చేయాలనుకున్నా కూడా ఈ బడ్జెట్లో పెద్ద పీట వేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వెంచర్ క్యాపిటలిస్టులు ఎవరైతే విదేశాల నుండి కావచ్చు, స్వదేశం నుండి కావచ్చు, వాళ్ళు పెట్టుబడులు పెడుతున్నారో వాళ్ళకి పన్ను రాయితీ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే దానివల్ల ఎక్కువగా స్టార్టప్స్ కావచ్చు, చిన్న చిన్న సంస్థలు కావచ్చు, ఇట్లాంటి వాటిల్లోకి వెంచర్ క్యాపిటలిస్ట్ ఫండ్స్ కూడా మనకి భారతదేశంలో చిన్న సంస్థలకు వచ్చే అవకాశం ఉంటుందని కూడా మార్కెట్ ఎక్స్పెక్టేషన్ ఉంది. కాకపోతే వెంచర్ క్యాపిటల్కి సంబంధించి ఇప్పటివరకు తీసుకున్న పాలసీస్, స్టార్టప్ ఇండియాలో తీసుకున్న పాలసీస్ కావచ్చు, వీటిని అన్నింటినీ రీవ్యాంప్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే దాదాపు ఆరేళ్ల ముందు తీసుకున్న పాలసీకి ఆ తర్వాత ఎలాంటి మెరుగులు దిద్దిన దాఖలాలు లేవు కాబట్టి ఈ బడ్జెట్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఎలాంటి అడిషనల్ బెనిఫిట్స్ ఇవ్వబోతున్నారు అనేది మనం చూడాలి. ఇక అందుబాటులో ఉన్న వనరుల్ని సద్వినియోగం చేసుకోవడానికి ఆర్థిక సహాయం, అంటే లోకల్గా రిసోర్స్ చేసుకోవడానికి, లోకల్ రిసోర్సెస్ని యూటిలైజ్ చేసుకోవడానికి కావాల్సిన స్పెషల్ ప్యాకేజెస్ కూడా ఈ బడ్జెట్లో అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్న పరిస్థితి. సో that కొత్తగా ఎవరన్నా వ్యాపారం చేయాలన్నా, చిన్న చిన్న వ్యాపారాలు మొదలు పెట్టాలన్నా కూడా వాళ్ళకి ఇంక్లూజివ్ గ్రోత్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి దగ్గరలో ఉన్న వనరుల్ని యూటిలైజ్ చేసుకోవడానికి అటు మ్యాన్ పవర్ కావచ్చు, నేచురల్ రిసోర్సెస్ కావచ్చు, వీటిని యూటిలైజ్ చేసుకోవడానికి యాక్సెస్ కోసం ఒక ప్రాపర్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలి అనేది కూడా ఈ బడ్జెట్లో ముఖ్యం కానుంది. అదేవిధంగా మనకి ఎస్పెషలీ అంటే యూత్ రిలేటెడ్గా ఇప్పటివరకు ఏదైతే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి కావచ్చు, ఎస్ఎంఈ సెక్టార్కి సంబంధించి కావచ్చు, ఇలాంటి వాటితో పాటు కొత్తగా ఉద్యోగం కన్నా వ్యాపారం మిన్న అనే విధి అనే విషయాన్ని కూడా వాళ్ళు ఆల్మోస్ట్ ఈ బడ్జెట్లో అడ్రస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి ఇది రోడ్ మ్యాప్ క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ బడ్జెట్ని మనం చూడాలి.